యేసు స్వామి యొక్క శరీరము సమాధిలో లేదు. ఆయన శరీర పునరుత్థానాన్ని చెందాడు. ఆయన యొక్క శరీరము మహిమ రూపంలోనికి మార్చబడినది. ఏదో మన ఆత్మను పరలోకంలోనికి వెళ్ళిపోతే సరిపోయేటువంటి విధానం కాదు. యేసుక్రీస్తు వారి ఆత్మ తండ్రికి అప్పగించేస్తే కథ అయిపోదు. యేసుక్రీస్తు వారి శరీరము సమాధిని జయించి బయటికి రావాలి. ఆ సత్యాన్ని మనము గ్రహించాలి. అది శత్రువు ఓడిపోయాడు అని చెప్పడం అంటే సమాధి ఖాళీ, సమాధి ఖాళీ. ఆ సందేశం మనకు కావాలి, యేసుక్రీస్తు కాదు. యేసుక్రీస్తు లేచినట్టునే పరలోకానికి వెళ్ళిపోవచ్చు, కానీ 40 రోజులు వారికి అగుపడుచు అనేక రుజువులు చూపుచు వాళ్ళకి తన్ను తాను కనపరుచుకున్నాడు. ఎందుకు కనపరుచుకున్నాడు? వాళ్ళ కోసం, వారి విశ్వాసం కోసం. నీ విశ్వాసం బలోపేతం చెందాలి అంటే ఈ ఖాళీ సమాధిని నువ్వు దర్శించాలి. రాయి నీకు అడ్డుగా ఉన్నటువంటి రాయి, నీ విశ్వాసానికి అడ్డుగా ఉన్నటువంటి రాయి, నీ కన్నులకు పొరలుగా విశ్వాసంలో ఎదగడానికి లేనటువంటి ఈ రాయి దేవుడు తొలగించడానికి కారణం ఖాళీ సమాధిని నువ్వు దర్శించాలి. యేసు స్వామి శరీరంతో లేచాడు. నీ శరీరాన్ని ఆయన లేపబోతున్నాడు. నీ శరీరం యొక్క విలువ నువ్వు గ్రహించాలి. పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నటువంటి నీ శరీరాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యభిచారానికి, జారత్వానికి, లేకపోతే ఇంకో దానికి లోను కాకుండా నీ శరీరాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, ఆ ప్రాముఖ్యత ఎక్కడ తెలుస్తుంది అంటే ఖాళీ సమాధిలో తెలుస్తుంది. యేసు స్వామి సమాధిలో లేడు. కొంతమంది ఏమన్నారంటే ఆయన యొక్క శరీరం గ్యాస్ అయిపోయింది అన్నారు. కొంతమంది అన్నారు ఆయన యొక్క శరీరాన్ని కుక్కలు అవి పీక్కుపోయి అన్నారు. జీసస్ ఏమన్నారు అనేటువంటి వాళ్ళు. అని యేసు స్వామి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. నా సహోదరుడా సహోదరి, అడ్డుగా ఉండేటువంటి వాటిని దేవుడు ఎందుకు తొలగిస్తాడంటే నీకోసం.